హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. కానీ పనులు ఏ హడావిడి లేకుండా ఎలా మేనేజ్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగే లేచానండి 5:30కి. ఇక బయట చల్లటి గాలి అయితే వస్తుంది, అలా అని పైకి అయితే వెళ్ళాను. ఒక 5 మినిట్స్ అలా అయితే పైన నిల్చొని ఇక కిందకు వచ్చి పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక వాకిలు అయితే ఊకేసి నీళ్ళు అయితే చల్లేసాను. ఇక తర్వాత బియ్యం అయితే కడిగేస్తున్నాను. కడిగేసి పక్కకైతే పెట్టేసి ఇక టిఫిన్ కోసం అయితే ఇడ్లీ అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. నైటే పిండి అయితే రుబ్బి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. 2-3 డేస్కి సరిపడా ఒక్కసారే ఇట్లా పిండి అయితే కలిపి పెట్టేసుకుంటాను. ఇక కావాల్సిందంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని మిగతాది తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఈలోపు బియ్యం అయితే నానిపోయినాయి, అవి అయితే గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నా. ఇంకో సైడ్ అయితే ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ ఇడ్లీ మనము నీళ్ళు వేడి చేసినాక తర్వాత ఇడ్లీ అయితే అందులో పెట్టేస్తాం కదా, ఇడ్లీ ట్రేస్. ఇంకా ఫస్ట్ అయితే అది పెట్టేసాను. ఇక తర్వాత ఇడ్లీకి అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను. ఇంకా మొత్తం ప్లేట్స్కి అయితే ఆయిల్ పెట్టేసి ఇక ఇడ్లీ బ్యాటర్ అయితే దాంట్లో వేసేసి పెట్టేస్తున్నా. ఇక ఇంకా పిల్లలు అయితే లేవలేరండి. చూడ్డానికి చాలా తెల్లారినట్టు కనిపిస్తుంది కానీ చీకటి చీకటిగానే ఉంది, వీడియోలోనే అలా కనిపిస్తుంది. ఇక మొత్తం అయితే వేసేసి దాంట్లో అయితే పెట్టేశాను. ఇక ఈలోపు వాకిలి అయితే ఎండిపోయింది. నాకెందుకో వాకిలి ఎండిపోయినాకనే ముగ్గు అయితే వేయాలనిపిస్తుంది. వాటర్ వాటర్ ఉన్నప్పుడు అయితే అసలు వేయబుద్ధి కాదు. ఇక అదైతే మొత్తం ఎండిపోయింది. ఇక ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇక వాకిలి పెద్దగా లేదు కాబట్టి ఇట్లా చిన్న చిన్న ముగ్గులే వేస్తానండి. ఇక ముగ్గు కూడా అయిపోయేదానికి వచ్చింది, కొనుక్కొచ్చుకోవాలి. కొంచెం వాయిస్ అయితే వేరే లెక్క వస్తుందండి, ఎందుకంటే జలుబు అయింది, అందుకే వాయిస్ అయితే సరిగ్గా లేదు. ఇంకా మొత్తం ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసాను. ఈ ముగ్గు వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలీదు, వచ్చినప్పుడైతే తీసుకోవాలి. వచ్చినప్పుడే చాలా తీసుకొని పక్కకైతే పెట్టుకుంటాను, ఎందుకంటే ఎక్కువ శాతం ముగ్గు వాళ్ళు ఇక్కడ రారు కాబట్టి. ఎక్కువ చాక్ పీసులతోటి వేస్తారండి ముగ్గు ఇక్కడ, అందుకే కొనేవాళ్ళు లేరు కాబట్టి ఎక్కువ అయితే రారు. ఇక మొత్తం ముగ్గు అయితే వేసేసాను. ఇక తర్వాత కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇక ఇవాళ వంకాయ టమాటా అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. నాకేమో వంకాయ అంటే చాలా ఇష్టం, కానీ ఇంట్లో పిల్లలు ఇంకా మా వారైతే అస్సలు తినరు. అలా అనేసి చాలా రోజుల నుండి తినాలనిపించినా కానీ పక్కకైతే పెట్టేస్తున్నా. ఇవాళ అయితే వండుదామనేసి వండేస్తున్నాను. ఒకసారి అయితే మా వారు తింటారు కానీ పిల్లలకే కొంచెం ఇబ్బంది. ఇక వాళ్ళ కోసం అయితే వేరే ఏమైనా చేద్దామని ఇంకా అన్నం అయితే అయిపోయింది. తర్వాత 2 డేస్కి సరిపడా ఒకసారి చట్నీ అయితే చేసేసాను. దాన్ని అయితే పోసి పెట్టలేదు. ఇక చట్నీ అయితే ఇలా సింపుల్గా పోసి అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కొంచెం చల్లగా ఉంటుంది కదా, అది వేడయ్యేదాకా ఉంచాను. ఈలోపు చట్నీ కూడా అయిపోయింది, అది కూడా పక్కకు పెట్టేశాను. అమ్ములు కూడా పులిహోర అయితే చేశాను. ఎక్కువ శాతం చూపిస్తాను కదా, ఇక మళ్ళీ మళ్ళీ చూపించడం ఎందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఇక తర్వాత కూర అయితే వండేస్తున్నాను. వంకాయల ఇలా పచ్చిమిర్చితోటి వంకాయ కూర వండితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టము. ఇక మొత్తం పచ్చిమిర్చి వేసేసాను. ఇక దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసేసి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు అయితే వేసాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక పసుపు ఇంకా అల్లం ఎల్లిగడ్డ వేసేసి కొంచెం కళ్యామాకు అయితే వేసాను. ఎందుకో నాకు కళ్యామాకు వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది అనేసి అనిపిస్తుంది, అందుకే కళ్యామాకు అయితే వేసేస్తాను. ఇక తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే అందులో వేసేసాను. అది మంచిగా నూనెలో ఫ్రై అయ్యేదాకా మూత పెట్టేసి వదిలేసాను. మంచిగా ఫ్రై అయినాక ఇక తర్వాత టమాటా వేసేసాను. ఇక దాంట్లోనే ఉప్పు వేసేసి ఇక కలిపి మూత అయితే పెట్టేస్తాను. ఇలా చేస్తే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఇందులో అయితే కారం ఏమి వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చితోటి అయితే వండేసాను. ఇక మూత అయితే పెట్టేసి తర్వాత ఇడ్లీ అయితే అయిపోయింది, అవి అయితే తీసేసి హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నాను. ఈలోపు పిల్లలు అయితే లేచారు. కమ్లుకి అయితే బ్రష్ ఇచ్చేసాను, ఆమె అయితే బయట నిల్చొని తోమేస్తుంది. ఇవి అయితే తీసేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక తర్వాత అంత అయితే అయిపోయింది, కూర అయితే అయిపోయిందని పక్కకైతే పెట్టేసి పిల్లల కోసం అయితే నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇంకా ఈ కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే ఎక్కువ అయితే పెట్టాను ఏమో, ఎందుకంటే ఆల్రెడీ చిన్నగా ఉంది కాబట్టి అన్నం కూర అలాగే టిఫిన్ ఇలాంటివే పెట్టుకుంటాను. ఇక తర్వాత పిల్లలకైతే నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. బెడ్షీట్స్కి ఇట్లా మొత్తం తీసేసి ఎక్కడి అక్కడైతే చదిరేసాను. ఇక ఈలోపు పిల్లలకు నీళ్ళు అయితే కాగిపోయినాయి. వాళ్ళకైతే స్నానాలు పోసేసి అమ్ములునైతే స్కూల్కి పంపించేసాను. ఇక తర్వాత బట్టలు అయితే నానబెట్టేస్తున్నా, ఎందుకంటే మనం ఇంట్లో పనులు చేసేసి వచ్చేలోపు ఈ బట్టలు అయితే నానిపోతాయి. అలా అనేసి ఫస్ట్ బట్టలు అయితే నానబెట్టేసాను. మొత్తం నానబెట్టేసి పక్కకైతే పెట్టేసాను. ఇక తర్వాత ఇల్లు అయితే ఊకేస్తున్నాను. పొద్దున్నైతే ఊకడానికి కుదరదండి, ఎందుకంటే అమ్ములుని పంపించేదాకా హడావిడిగానే ఉంటుంది. తనని స్కూల్కి పంపించాక కొంచెము మెల్లగానైతే చేసుకుంటాను.
ఇక మొత్తం ఇల్లు అయితే ఊకేసి చెత్త అయితే ఎత్తేసి డస్ట్బిన్లో అయితే పెట్టేశాను. ఇక గిన్నెలు అయితే తోమేది ఉంది. ఈలోపు మా వారు స్నానం చేసి వచ్చేసారు. ఇక ఆయన కోసం అయితే ఒక ప్లేట్లో టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇందాక ఇది అమ్ములు తినేసి పెట్టిన ప్లేట్ అండి. ఇంకా దాంట్లోనే కొంచెం చట్నీ ఉంది, అందులోనే ఆయనకైతే వేసి ఇచ్చేస్తున్నా. ఆయన తినుకుంటా చిన్నోని కూడా అలానే తినిపించేశారు. ఎందుకంటే చిన్నోడు ఆయన తినేటప్పుడే కావాలని చెప్పేసి అంటారు. ఇక మార్నింగ్ టైంలో మా వారే చిన్నోనికి తినిపించేసి వెళ్తారు. ఇక తర్వాత నేను తినేటప్పుడు ఇక మళ్ళీ తినేస్తారు. ఇక మొత్తం అయితే ఆయనకి ఇచ్చేసి గిన్నెలు అయితే తోమేసాను. ఇక మొత్తం ఎక్కడి అక్కడైతే చదిరేస్తున్నా. మార్నింగ్ అంటాం కానీ ఎంత హడావిడిగా ఉంటుందో పనులైతే. ఒక 5 నిమిషాలు కూర్చుందామన్నా కూడా అంత కుదరదు. ఇక మొత్తం అయితే చదిరేసి నేను కూడా స్నానం చేసి వచ్చి బట్టలు అయితే ఉతికేసి పైన అయితే ఆరేస్తున్నాను. ఇక ఈలోపు మా వారికి టిఫిన్ గిట్లా పెట్టేశాను, ఆయన కూడా వెళ్ళిపోయారు. చిన్నోనికి అమ్ములుకి ఒకసారి స్నానం చేపిస్తానండి, ఎందుకంటే డబల్ డబల్ పనులు ఎందుకని చెప్పి ఇద్దరికి ఒకసారి చేపించేసి రెడీ చేసేస్తాను. ఇంక ఇవాళ వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ నుండి కూడా మబ్బు పట్టేసినట్టుంది. ఇలా ఉండి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇలా నేను మార్నింగ్ ఒకదాని అనుకోకటి అయితే మొత్తం చేసేసుకుంటాను, అందుకే హడావిడి లేకుండానైతే ఉంటుంది. అది మళ్ళా మనము ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో ఏ హడావిడి ఉండదు. అంటే ఏం కూర వండాలి, ఏం టిఫిన్ చేయాలి అనేది మనం ముందే ఆలోచించుకొని ప్లానింగ్ ప్రకారం ఉన్నామనుకో రిస్క్ అనిపించేది. అలాగే చేసేటప్పుడు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. నేనైతే ముందే అలా ఆలోచించుకొని పెట్టుకుంటాను. ఇంకా వీడియో అయితే ఇంతటితోటి ఆపేస్తున్నానండి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.